ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ఏపీ చీఫ్ కోఆర్డినేటర్ కాశీరావు అందిస్తారు. కాశీరావు, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
గురు, రాజకీయ నిర్ణయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకునేటువంటి చంద్రబాబు నాయుడు గేరు పెంచారని చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఈ సంబంధించి విజయవాడ ఎంపీ సీటుపై కూడా క్లారిటీ ఇచ్చింది. ఎవరైతే ప్రజెంట్ ఎంపీగా ఉన్నాడో కేశినేని నాని ఇతడు ఆ టికెట్ లేదని చెప్పి కూడా కరాఖండగా కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో కేశినేని నాని కొంచెం వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వార్తల్లోకి ఎక్కుతున్న విషయం కూడా మనకు తెలిసిందే. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో కొంచెం దూరంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాంతో పాటు కూడా కేశినేని నాని వర్గీయులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా గొడవలు సృష్టించడం కూడా మనం చూస్తానే ఉన్నాము. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు 7వ తారీఖున తిరువూరులో పర్యటన బహిరంగ సభ ఉంది. దీనికి సంబంధించి కేశినేని నాని నిన్న చిన్ని వర్గాల మధ్య కూడా ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణ సంబంధించి చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళింది. దీంతో చంద్రబాబు నాయుడు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. వెంటనే కేశినేని నానికి ఇంటికి ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురామ్, అలాగే మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, మాజీ మంత్రి ఆలపాటి రాజాలను కూడా ఆయన ఇంటికి పంపించి ఆయన ఆదేశాలను చెప్పడం కూడా జరిగింది. ఇక విజయవాడ ఎంపీ టికెట్ కేశినేని నానికి ఇవ్వడం లేదని, ఇక చిన్ని దానికి సంబంధించినటువంటి పార్టీ బాధ్యతలన్నీ చిన్ని చూసుకుంటాడని కూడా చెప్పడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాల్లోనూ కేశినేని నాని జోక్యం చేసుకోకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు వీరి ముగ్గురికి చెప్పడంతో వీరి ముగ్గురు వారి ఇంటికెళ్లి కేశినేని నానికి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని కేశినేని నాని తన ఫేస్బుక్ లో కూడా పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఇక చంద్రబాబు ఆదేశాల మేరకు ఆలపాటి రాజా, అలాగే నెట్టెం రఘురాం, కృష్ణా జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ గారు నన్ను కలిసి తిరువూరు పట్టణంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా నియమించారు కాబట్టి, చంద్రబాబు నియమించారు కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్రబాబు గారు నాకు చెప్పారని చెప్పి కూడా తెలియజేశారు. అలాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని కూడా తెలియజేసినట్టు కూడా కేశినేని నాని తన ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా చంద్రబాబు ఆజ్ఞను శిరసావహిస్తానని చెప్పి కేశినేని నాని కూడా రియాక్ట్ అవడం జరిగింది. పార్టీలో నేను సాధారణ కార్యకర్తను, నాకు ఎలాంటి పదవులు లేవు, అధిష్టానం నుంచి నాకు ఎలాంటి సమాచారం లేదు, తిరువూరు సభను విజయవంతం చేయాలి, చంద్రబాబును సీఎం చేయటమే లక్ష్యం అని చెప్పి కూడా కేశినేని నాని చెప్పడం. సీటు ఎవరికి ఇచ్చినా టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తాము, పార్టీలో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవి సర్దుకుపోతాయి, కాబట్టి దీనివల్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేవని కూడా కేశినేని నాని స్పష్టం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కేశినేని నాని ఇట్లా చెప్పినప్పుడు కూడా భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉంటది ఏందనేది కూడా వేచి చూడాల్సి ఉంది. మరీ ముఖ్యంగా కేశినేని నాని గత కొంతకాలంగా కూడా తెలుగుదేశం పార్టీకి కొంచెం దూరంగా ఉండటం, దాంతో పాటుగా కూడా కొంత వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేయటం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అయితే చంద్రబాబు నాయుడు ప్రతి విషయంలో అంటే రాజకీయ నిర్ణయాల్లో ప్రతి విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నటువంటి చంద్రబాబు మాత్రం ఇప్పుడు గేరు పెంచారని, స్పీడ్ పెంచారని చెప్పుకోవాలి. కఠినమైన ఎక్కడైతే పార్టీ ఇబ్బంది పడుతుందో, పార్టీకి నష్టం జరుగుతుందో వెంటనే నిర్ణయాలు తీసుకునే దిశగా చంద్రబాబు అడుగులు వేస్తున్నారని చెప్పుకోవాలి. ఈ తాజా సంఘటన ఈ నిర్ణయంతో చంద్రబాబు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పుకోవాలి. దీంతో విజయవాడ ఎంపీ టికెట్ కేశినేని నానికి లేదని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఈ పూర్తి బాధ్యతలు కేశినేని చిన్నికి అప్పచెప్పడం కూడా జరిగింది. రేపు 7వ తారీఖు తిరువూరులో జరిగేటటువంటి భారీ బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లు మొత్తం కూడా చిన్నిని చేయాల్సిందిగా కూడా చంద్రబాబు ఆదేశించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక భవిష్యత్తులో కేశినేని నాని ప్రయాణం ఎటువైపు ఉంటుంది, ఆయన టికెట్ ఇవ్వకపోయినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తారా లేక వేరే పార్టీల వైపు ఎటువైపు అయినా చూస్తారనేది భవిష్యత్తు తేల్చాల్సింది గురు.
అయితే కాశీరావు, మరోపక్క చూసుకుంటే ఈ కేశినేని బ్రదర్స్ వివాదానికి ఈ నేపథ్యంలో తెరపడినట్లు చెప్పుకోవచ్చా మనం?
అంటే బహిరంగంగా అయితే కేశినేని నానికి ఖచ్చితంగా చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక కేశినేని నానికి తెలుగుదేశం పార్టీ అంటే విజయవాడకు సంబంధించి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి కార్యక్రమాలకు కూడా అతన్ని ఇన్వాల్వ్ కావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా పూర్తిగా చిన్నీకే బాధ్యతలు అప్పచెప్పారు. ఈ పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఏ కార్యక్రమం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం జరిగినా కానీ చిన్నీని ఇన్వాల్వ్మెంటే ఉంటది కాబట్టి కేశినేని నానికి సంబంధం లేదని చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో అంటే బహిర్గతంగా కేశినేని నాని చిన్ని మధ్య కొంతమేర వివాదం తెరదించినప్పటికి కూడా ఇంటర్నల్ గా అయితే ఈ వివాదం సమసిపోయినట్టుగా మనం ఏం చెప్పుకోవాల్సిన పరిస్థితి లేదు. అంటే కేశినేని నాని ప్రయాణం ఎటువైపు ఉంటుంది, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగి ఎటువంటి కేశినేని చిన్నితో సఖ్యతతో ఉండి అతనికి సహకరిస్తారా లేదా ఏందనేది కూడా మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీలో కొనసాగుతారా లేదా వేరే పార్టీల వైపు వెళ్తారా ఏంటనేది మనకు ఇంకా స్పష్టత రావాల్సి ఉంది గురు.
అయితే కాశీరావు, మీరు అన్నట్టుగా కేశినేని నాని పార్టీ మారుతారు అనే ఊహాగానాలు ఊపందుకున్నాయి కదా, ఇది ఎంతవరకు నిజం? టీడీపీ కార్యకర్తలు ఎలా ఏమంటున్నారు?
అంటే ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ అంటే 2019 ఎన్నికలతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ కొంతమేర జనసేన పొత్తు ప్రకటన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి కొంత గ్రాఫ్ అయితే పెరిగింది. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన ఇరువురు కలయికతో ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని స్థాపించనున్నట్లు అటు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన శ్రేణులు చెప్పుకొస్తున్నారు. వాళ్ళకి అదే ధీమా కూడా ఉన్నారు. అయితే ఈ సందర్భంలో కేశినేని నాని ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా పార్టీని వీడకుండా తెలుగుదేశం పార్టీలోనే ఉండి చంద్రబాబు నాయుడు గెలుపు కోసం, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన విజయం కోసం కృషి చేస్తారా అనేది చూడాలి. లేదంటే తెలుగుదేశం పార్టీ తనను పక్కన పెట్టింది కాబట్టి వేరే పార్టీని చూసుకునే పరిస్థితి ఉందా లేదా ఇంకా మనకు స్పష్టత అయితే రావాల్సింది గురు.
ఇప్పుడున్న ఎంపీ టికెట్ స్థానాన్ని రాబోయే రోజుల్లో ఎవరికి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు కేశినేని నానిని పక్కన పెట్టారంటే ఖచ్చితంగా కేశినేని ఇప్పుడు గొడవ అంతా కూడా కేశినేని నాని, కేశినేని చిన్నీలు మధ్య జరుగుతూ ఉంది కాబట్టి కేశినేని నానిని తెలుగుదేశం పార్టీకి ఈ విజయవాడ పార్లమెంటు స్థానానికి సంబంధించి ఏ కార్యక్రమానికైనా ఆయన ఇన్వాల్వ్ కావద్దని చెప్పి చంద్రబాబు నాయుడు ఆదేశాలు పంపించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక ఖచ్చితంగా నీకు టికెట్ లేదని కూడా చెప్పడం జరిగింది. ఆయనే ఫేస్బుక్ లో స్వయంగా కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ టికెట్ నాకు లేదు, ఖచ్చితంగా ఈ పార్టీకి సంబంధించినటువంటి ఏ పనుల్లో కూడా చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ కావద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఒక పార్టీ కార్యకర్తగా విధేయుడై ఉంటాను, నాకు చంద్రబాబు గెలిపే లక్ష్యంగా నేను పనిచేస్తాను, ఈ చిన్న చిన్న గొడవలు కూడా సర్దుకుంటాయి అన్న ధీమాను కూడా ఆయన వ్యక్తం జరిగింది. కాబట్టి కేశినేని నానిని తప్పిస్తే ఇంకా కేశినేని చిన్నికే టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ఈ పార్టీకి సంబంధించినటువంటి విజయవాడ పార్లమెంటు స్థానాల ఇన్ఛార్జి బాధ్యతలను కేశినేని చిన్నికి అప్పగించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ స్థానాన్ని కేశినేని నాని స్థానాన్ని కేశినేని చిన్ని భర్తీ చేసే అవకాశం ఉంది. అయితే రాబోయే రోజుల్లో అంటే ఇటు వైసీపీ పార్టీ కూడా స్థానచలనాలు చేస్తా ఉంది. ఎవరైతే గెలుస్తారో గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో స్థానచలనాలు చేస్తా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపు వైసీపీ ఎటువంటి ఎత్తుగడలేస్తుంది, దాన్ని చిత్తు చేయడానికి టీడీపీ జనసేన పార్టీలు ఏ విధంగా వ్యూహాలు పన్నుతాయనేది మనం తేల్చి చూడాలి. అయితే పొత్తులో భాగంగా విజయవాడ ఎంపీ టికెట్ తెలుగుదేశం పార్టీకి వస్తుందా లేదా జనసేనకి ఇస్తారా ఏందనేది కూడా తెలియాల్సింది. అయితే ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అయితే విజయవాడ పార్లమెంట్ స్థానంలో అంటే ఏ కార్యక్రమం జరిగినా కేశినేని నానిని ఇన్వాల్వ్ కావద్దని, అలాగే ఆ బాధ్యతలను పూర్తి స్థాయిలో కేశినేని చిన్నికి అప్పచెబుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది గురు.
అయితే చివరగా చూసుకుంటే ఎంపీ స్థానాన్ని వదులుకున్న కేశినేని చివరిగా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైనా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే చెప్పలేము గురువు. ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు వైసీపీ పార్టీ పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం చేస్తా ఉంది. ఎవరైతే సిట్టింగ్లు ఉన్నారో ఆ సిట్టింగ్ ఎవరైతే గెలవరనుకుంటారో వాళ్ళకైతే టికెట్లు ఇవ్వట్లేదు. ఎవరైతే స్థానచలనం చేస్తే గెలుస్తారో అనుకుంటున్నారో వాళ్ళను కూడా స్థానచలనం చేసే పరిస్థితి అయితే వైసీపీలో ఉంది. దీన్ని అన్నింటినీ పరిశీలిస్తున్నటువంటి టీడీపీ జనసేన వాళ్ళు ఉమ్మడి టికెట్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరైతే గెలుస్తారు, ఎవరైతే గెలిస్తే ఎవరినైతే ఈ ఏ సీటుకి కేటాయిస్తే గెలుస్తారు, ఒకవేళ కేశినేని నాని ఎక్కడైనా అసెంబ్లీ సీట్ని కానీ కేటాయిస్తే ఆయన గెలుస్తారా అన్న అంశాన్ని అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పరిశీలించి ఆయనకి కేశినేని నానికి అసెంబ్లీకి టికెట్ ఇస్తే పర్వాలేదు గెలుస్తాడన్న ఉద్దేశంగానే చంద్రబాబు నాయుడు కలిగితే కేశినేని నానికి అసెంబ్లీకి టికెట్ కేటాయించే పరిస్థితి ఉంది. అయితే అది ఎక్కడ ఏందనేది కూడా భవిష్యత్తులో ముందు తేలాల్సింది. అసలు తెలుగుదేశం పార్టీలో కేశినేని నాని కొనసాగుతాడా, లేక కేశినేని నాని పార్లమెంటు స్థానాన్ని నుంచి బాధ్యతలు తప్పించిన తర్వాత ఆయన వేరే పార్టీ వైపు ఏమైనా చూస్తాడా, లేదా ఏదైనా అసెంబ్లీకి తనకు అనుకూలమైనటువంటి, అంటే విజయవాడ పార్లమెంటు స్థానంలో అన్న అసెంబ్లీ సెగ్మెంట్లలో తనకు అనుకూలమైన assembly సెగ్మెంట్లు ఏదైనా సూచించి అన్న చంద్రబాబు నాయుడుకి చెప్పుకుంటారని భవిష్యత్తులో తీరాల్సింది గురు.
Okay okay right, thank you Kasirao.